హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, మా ఇంటి ముందు నాగులమ్మ తల్లి గుడి అంట ఇది. కానీ ఎంత సత్యం గల తల్లి అండి. చాలామంది మా వాళ్ళు కూడా చాలామంది బయటోళ్ళు మా వాళ్ళు అందరు కలిసి అసలు పొద్దున్నే మాకైతే గంటల శబ్దాలు వినపడతాయి అన్నమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో పొద్దున్న ఐదు గంటలకు నాలుగు గంటలకు కూడా అట్లా అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తారండి. కానీ మస్తు అనిపిస్తుంది నాకు. మళ్ళీ పొద్దున్నే మనకు ఇక్కడ పిట్టలు, పక్షులు, ఆ వాటి శబ్దాలు కూడా బాగుంటాయండి. మళ్ళీ ఇంకొకటేమో నెమలులు, పక్కన అడవి ఉంది కదా, మనకు నెమళ్ళు పొద్దున్నే వీళ్ళు లేవంగానే నాకు గంట శబ్దాలు, మన పిట్టల శబ్దాలు, మళ్ళీ ఇవన్నీ అసలు ఎంత మంచిగా అనిపిస్తాయో గంట శబ్దము. అసలు లేవంగా నాకు మస్తు అనిపిస్తుంది అండి. నాలుగు గంటలకే మేలుకొస్తుంది నాకైతే. కానీ అంత కానీ సత్యంగా అమ్మవారటండి. పిల్లలు లేకపోయినా కూడా పిల్లలు పుడతారంట. మనం ఏ ఏ పని అనుకున్నా కూడా అది అవుతుందటండి. కానీ అంత నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి దగ్గర పొద్దున్నే ఊడుస్తున్నా అనమాట. ఇంకొక ఆంటీ కూడా వచ్చి చేస్తుంది. నే ఎవరికి వీలుంటే వాళ్ళు, నేను నాకు వీలున్నప్పుడు నేను చేస్తా, ఆంటీ వీలుంటే ఆంటీ చేస్తుంది అనమాట. వాస్ నేనైతే వా నిజానికైతే పొద్దున్న లేసేస్తే నేనే ముందు చే చేసేస్తా. ఎప్పుడైనా బేరం పోయినాను అనుకోండి, నాకు పొద్దున్న లేవనీకి కాదుగా. ఎందుకంటే నైట్ వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అవుతుంది కదా నాకు, అందువల్ల నాకు అస్సలు చేత కాదండి. అప్పుడైతే పాపం ఆంటీ ఊడ్చేసుకుంటుంది. ఇక నాకు ఇక ఇంటికాడ ఉంటే మాత్రం నేనే మొత్తం ఊడ్చుడు కడుగుడు అంతా మొత్తం నేనే చేస్తాను. ఇక మంచిగా అనిపిస్తుంది అండి. కానీ చాలా బాగుంటుంది ఇంటి ముందు కూడా మస్తు. ఇక్కడైతే నాకు చాలా ప్రశాంతంగా ఉందండి. మస్తు ప్రశాంతంగా ఉంది నాకైతే. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే ఏంటంటే నా అన్ని షార్ట్ వీడియోలు చూస్తున్నారు, లెంత్ వీడియోలు చూస్తలేరండి. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం హిట్ అయినాక మంచి మంచి వీడియోస్ పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇటుగానే నాకు అసలు ఏవి పెట్టాలనిపించట్లేదు. నా దగ్గర దగ్గర సంవత్సరం అయ్యిందనమాట నాకైతే. అంటే సవ అంటే దాన్ని కూడా నేను నిరాశ పడతలేను. ఒక్కొక్కరైతే కొంచెం పది సంవత్సరాలు హిట్ కావండి. మనము ఏదైనా ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది మనకి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే అదే అనిపించింది. నేను ఒక్కొక్కసారి అనుకుంటా, నేను సంవత్సరానికే నేను డీల్ అయిపోతే ఇంకా ఒక్కొక్కరు పది సంవత్సరాలు పెట్టి కూడా తీసి మళ్ళీ కొత్త ఛానల్స్ పెట్టి మళ్ళీ హిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే మనము అన్నంత మాత్రాన వెంటనే ఏది కాదు, మనకు ఓపిక ఉండాలి, చాలా ఓపిక ఉండాలన్నమాట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు అయితే అబ్బా నా సబ్స్క్రైబర్లు మాత్రం చాలా, నేనైతే చాలా చాలా లక్కీ. ఎందుకంటే నాకైతే ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే ఇప్పటి వరకు పెట్టలేదండి. మంచిగా అసలు నన్ను నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అక్క అక్క అని పిలుస్తుంటే నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను పూజలు చే ఇదివరకు మస్తు పూజలు నమ్ముతారో నమ్మరో అండి, నేనైతే ఐదు గంటలు నాలుగు గంటలు లేసి దీపం పెట్టేదానండి. మా పిల్లలు అప్పుడు ఎంత సెకండ్ థర్డ్ క్లాస్ చదివేవాళ్ళు. మళ్ళీ స్కూల్ కూడా చాలా దూరం ఉంటుండే. సెవెన్ సెవెన్ థర్టీ వరకు స్కూల్లో దింపేయాలన్నమాట నేను. అలాంటి టైంలో నేను నాలుగు గంటలకు ఐదు గంటలకి మొత్తం పనంతా చేసుకొని దీపం పెట్టి స్నానం చెయ్యని బయటికి వెళ్ళకపోదునండి. మీరు నమ్ముతారో నమ్మరో, అంత నిష్టగా చేసిన, మస్తు చేసేదాన్ని. వరలక్ష్మి వ్రతం అయితే అసలు ఎంత బాగా చేసుకునేదాన్నో, ప్రతి ఒక్క పండగ నేను బాగా చేసేదాన్ని. అంత ఓపికగా. మళ్ళా మా పిల్లలు కూడా ఒక్క పని ముట్టకపోయేది, మా ఆయన కూడా ఒక్క పని చేయకపోయేదండి. అంత బాగా చేసుకునేది. మామిడాకులు కాంచలి మొత్తం పని నేనే చేసుకునేదాన్నండి. భగవంతుడు నాకు చాలా ఓపిక ఓపికనిచ్చిండు అప్పుడు. కానీ అప్పుడు నాకు యూట్యూబ్ లేకుండేనండి. కానీ అసలు అందరూ అనేది స్కూల్లో టీచర్స్ కూడా అబ్బా భలేగా చేస్తారండి మీరు స్నానం చేసి భలే అంత పొద్దున్నే అసలు సెవెన్ థర్టీ వరకు స్కూల్లో ఉండిపోవాలా నేను. మా ఇద్దరు పిల్లలు నడిపించుకుంటూ అప్పట్లో ఆటో పెట్టలేదండి. ఒక టూ ఇయర్స్ కొంచెం ఇబ్బంది అన్న ఇబ్బంది అయ్యింది మాకు. పిల్లల్ని ఇద్దరిని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అబ్బా బాగా తిరిగేదాన్ని. అసలు నమ్ అసలు నాకు నాది నాకే అనిపించేది అసలు అంత పొద్దున్నే లేచి భలేగా చేసుకునేదండి. అప్పట్లో ఓంకారం బాగా వినేదాన్ని. కానీ ఆయన ఎలాంటోడో మనకు తెలియదు కానీ మంచి మంచి విషయాలు చెప్తుండేది. ఆయన చెప్పినదల్లా మంచి పాటిస్తుండేదాన్ని. దీపం వెలిగించేదాన్ని. అసలు ప్రతి సాయంత్రం పూట కూడా మనకి ఫలానా టైంలో చెయ్యండి అని కూడా చెప్పేది కదా. నేను ప్రతి ఒక్క పని చేసేదాన్నండి. కానీ ఆ ఫలితం నాకు టెన్ ఇయర్స్ అని తర్వాత పది సంవత్సరాల తర్వాత నాకు ఆ ఫలితం అనేది దక్కిందండి. ఎందుకంటే నేను మధ్యలో కూడా అన్నీ వదిలేసిన. అసలు నేను ఏ పని చేసినా కూడా అసలు పక్కనోళ్ళు ఇదేంది ఇట్లా చేస్తున్నావు, ఎంత మంచిగా డెకరేషన్ చేసినా ఎంత మంచిగా చేసినా కూడా అంటే నన్ను నేను మెచ్చిన వాళ్ళైతే అక్క బాగుంది అక్క, చాలా బాగుంది, మంచిగా చేస్తావు అక్క అది అని కొందరు అనేవాళ్ళు. ఇంకా కొందరైతే ఇదేంది ఇట్లా చేస్తున్నావు అట్లా అసలు అసలు ఎట్లా అనేవాళ్ళు అనమాట. నాకు ఒక్కొక్కసారి ఏంది ఇంత మంచిగా చేస్తున్నావు ఏదో ఒకటి అంటూనే ఉంటారు జనాలు అనిపించేది నాకు అప్పట్లో. ఇంకోటి ఏంటంటే నేను ప్రతిదీ కూడా పట్టించుకునేదాన్ని. అమ్మో ఏంది ఇంత మంచి, ఇంకా వాళ్ళ కోసం ఇంకా మంచిగా చేసుకునేదాన్ని. కానీ ఏదో ఒకటి ఎంత మంచి మంచి చేసినా కూడా ఏదో ఒకటి అనేది అనే అంటే నాకు చాలా బాధ అనిపించేది మనసులో. ఏంటి దేవుడు నన్ను ఎంత మంచి చేసినా కూడా ఏదో ఒకటి అంటూనే ఉన్నారు జనాలు అట్లా ఇట్లా అనుకునేదాన్ని అండి. కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది అవన్నీ పెట్టుకొని కూడా కొంచెం మెంటల్ టెన్షన్ కూడా అయ్యేది నాకు. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదండి. మధ్యలో కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అన్నీ వదిలేసుకున్నా. ఏ ఎందుకు దేవుడు కూడా లేడేమో అనేసి మధ్యలో అన్నీ వదిలేసుకున్నా. కానీ దీపం అయితే పెట్టేవాళ్ళం మేము. కాకపోతే ఏంటంటే అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు ఇక నేను. ఇక మా వారితోటి దీపం వెలిగిస్తున్నానండి ఇప్పటి వరకైతే. కానీ అంత ఏదో ఒక మాట చ ఖచ్చితంగా అనేవాళ్ళండి.
కానీ మా అమ్మ అనేది నాకు, మా అమ్మ మా చిన్నన్న మా పెద్దన్న మస్తు ధైర్యం చెప్పేవాళ్ళు, ఎవరు అనుకుంటే నీకెందుకమ్మా, మన పని ఏదో మనం చేసుకోపోవాలి. మా అమ్మ అయితే ఒకది మస్తు తిడుతుంది మా అమ్మ, ఏంటి పిచ్చి మొకందన్న వాళ్ళు వీళ్ళు అన్నారనేసి ఏదో శాస్త్రమే ఉంది, ఇల్లు ఆగమవుతుంది, వాళ్ళు వీళ్ళ మాట అంటే ఇల్లు ఆగమవుతుంది, అట్లాంటి ఏమీ పట్టించుకోవద్దు బిడ్డ అది ఇదని మా అమ్మ అయితే నాకు అన్ని సలహాలు ఇస్తుందండి. అసలు మా అమ్మ అంటే నాకు అంత ఇష్టం. మా అమ్మ కూడా అన్ని విధాలుగా భలే చెప్తూ ఉంటుంది. మా చిన్నన్న కానీ మా పెద్దన్న కానీ భలే చెప్పేవాళ్ళు, ఓ పిచ్చి మొఖందాన్న అలాంటివి ఏం పట్టించుకోవద్దు, మాకు నువ్వు ఎంత మంచిగా చేస్తావు మాకు తెలియదు అని పిచ్చిదానా గట్ల ఎందుకే అట్లా పట్టించుకోవద్దు, మైండ్ ఖరాబ్ అవుతుంది. ఇక అనేటోళ్ళు ఎన్నో అంటారు. మన మంచి మనం నచ్చే వాళ్ళైతే అన్నింటికీ అయ్యో బాగానే ఉంది బాగుంది అంటారు. మన నచ్చని వాళ్ళనైతే ఇదేంది గిట్ల పెట్టినావు గట్ల పెట్టినావు అంటారు. అవన్నీ పట్టించుకోకూడదు మమ్మీ అనేవాళ్ళు మా వాళ్ళు అయితే. అసలు నాకు ఇక అట్లా అనేసి ఇక అన్నీ వదిలేసుకున్నా, ఛీ ఎవరేమనుకుంటే నాకేంటి అనేసి. ఇక ఇప్పుడైతే నాది నేను ఎవరు ఏమనుకున్నా సరే అనుకుంటే అనుకోని తీ అనేసి వదిలేసుకుంటానండి నేనైతే. ఏదో ఒక్కొక్కసారి బాధ అనిపించినా కూడా ఏ పోనీ అనేసి అంట. కానీ చాలామంది అంటే మా వాళ్ళు అడుగుతున్నారు ఇదేంది జుట్టు కట్ చేసినావు అది ఇది అనేసి. మీరు నమ్ముతారో నమ్మరో అండి, మొన్న మొన్న మస్తు జ్వరం అనమాట నాకు. అసలు లేవటానికి కూడా ఓపిక లేదు. అంత జ్వరం ఎప్పుడు వచ్చిందంటే టెన్ టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది నాకు అంత జ్వరం. అసలు మంచం నుంచి కూడా లేవనీకి కూడా చాతగాలి అంత జ్వరం వచ్చింది. కానీ మీరు నమ్ముతారో నమ్మరో అండి, భగవంతుడు ప్రతి దానికి నన్ను లేపుతూనే ఉంటాడండి. నాకు మస్తు సహాయం చేస్తాడు ఆ దేవుడు. ఎన్ని ఉన్నాయో నాకు ఆ భగవంతుడు సహాయం చేసి నేను ఇప్పటికీ మర్చిపోనండి. అందుకే నేను నాకు నేనైతే చేసుకుంటాను. ఎందుకంటే నేను మొన్నటిదాకా తిరుపతికి అంతకుముందు కూడా నేను చెప్పాను కదా, అంతకుముందు మంచిగా పూజలు చేసేదాన్ని, చెప్పులు కూడా వేసుకోకపోతుండేనండి. ఇక చెప్పులు లేకుండా కొన్ని రోజులు అలవాటు అయిపోయింది, మంచిగా చేసుకునేదాన్ని. మధ్యలో వాళ్ళు వీళ్ళు అనడం వల్ల ఇక దేవుడు మొత్తం వదిలేసుకున్నా. అసలు ఏంది ఎంత మంచిగా చేసినా కూడా నాకు ఇన్ని కష్టాలు అనేసి అనుకొని మధ్యలో కూడా కొన్ని వదిలేసుకున్నా నేను. మళ్ళీ తర్వాతకి నాకు ఇల్లు వచ్చిన కాంచెలి మా వాళ్ళు అందరూ అంటారు, చూసినావా నువ్వు నువ్వు చేసిన పూజ వల్లే నీకు ఇప్పుడు ఇల్లు వచ్చింది, పిచ్చి మోహన్ అని అస్సలు అనుకోవద్దు, మన ఫలితం భగవంతుడు మనకిచ్చిన ఫలితం మనకి ఎప్పటికీ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు అన్నారు అనేసి కూడా మనం బాధపడద్దు, భగవంతుడు అట్లా కూడా వాళ్ళతో అనిపిస్తూ ఉంటాడు మనల్ని, పూజలు మానే చెయ్యొద్దు అట్లా కూడా అంటూ ఉంటాడు. అవన్నిటికీ తట్టుకొని నిలబడితే నీది మంచిగా ఉంటుంది మమ్మీ అది ఇది అనేసి మా అమ్మ అయితే బాగానే చెప్తుందండి. ఇక కొన్ని రోజులు మానేసిన కదా, మళ్ళీ మధ్యలో తిరుపతికి వెళ్ళినామండి. ఇల్లు వచ్చినాక ఒకసారి తిరుపతికి వెళ్ళినాము, మళ్ళీ దండం పెట్టుకున్నా చెప్పులు వేసుకునని. మళ్ళీ అలవాటు అవుతుందా లేదనేసి అయితే కొన్ని రోజులకి అట్లా దండం పెట్టుకున్నానండి. ఇక నాకు అలవాటు అయిపోయింది. ఇక అందరు అడుగుతారు ఏంది చెప్పులు లేవు, ఏంది చెప్పులు కొనకలేకనా అది ఇది అనేసి అనుకుంటారు. కానీ నేను నేను ఏదైనా అనుకుంటే అది నాకు మంచిగా చేసుకుంటానండి. కానీ మంచిగానే అలవాటైంది. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, నాకు నా భర్త అర్థం చేసుకోవాలి, నా పిల్లలు అర్థం చేసుకోవాలండి. ఇక ఎంతోమంది ఎన్నో అంటారు అనేసి ఇక నేను అవన్నీ కూడా ఏం పట్టించుకుంటలేను. అన్నీ అర్థం చేసుకునేది భర్తనే.
ఓకేనా ఫ్రెండ్స్? కానీ నా మా ఆయన అయితే పాపం ఏమనడండి, ఏమున్నా కూడా ఇక ఏ చేసుకోపోవే అది ఇది అంటాడు. అయితే మొన్న జ్వరానికి నాకు జుట్టు మొత్తం అసలు చిక్కు చిక్కు అయ్యి అసలు రాలేదన్నమాట. మళ్ళీ నేను ఏంటంటే తల స్నానాలు ఎక్కువైపోయినాయి మళ్ళీ నాకు, దానివల్ల జుట్టు ఆరక ఇక మస్తు ఇబ్బంది అయ్యి అవుతుంది అనమాట నాకు. అందుకనేసి నేనైతే ఇక జుట్టు కట్ చేసుకున్నానండి. ఇక నేను ఎప్పుడు ఇదే మెయింటైనింగ్ చేసుకుంటా, ఎందుకంటే ఇక ఎవరో అంటున్నారా అని కాదు. మా ఆయన ఫస్ట్ రెండు రోజులు తిట్టిండు నన్ను, ఎందుకు కట్ చేసిన పిచ్చి మొహం చూస్తే ఏమనుకుంటారు అది ఇది అనేసి. ఎవరు ఏమనుకున్నా నష్టం లేదు, నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు అనేసి అన్నానండి. ఇక మా ఆయన కూడా ఏం పట్టించుకుంటలేడు. ఇక మా పాప కూడా అదే అంటది నన్ను, ఏంది మమ్మీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకుంటావా అది ఇది అనేసి. అయితే మా వాళ్ళు కూడా కొందరు అన్నారు, అంటే ఎందుకు నీ బిడ్డ అంత ఎత్తుంది, నీకు అవసరమా మీ యూట్యూబ్ అది ఇది అనేసి అన్నారు. పిల్లలు కొందరు పెండ్లీలైనా కూడా యూట్యూబ్లు చేస్తున్నారు, ముసలమ్మలకు కూడా యూట్యూబ్స్ ఉన్నాయి. దానివల్ల నువ్వెందుకు మమ్మీ బాధపడతావు అనేసి మా పిల్లలు మా ఇక మా వాళ్ళు మా వాళ్ళు అయితే నన్ను అర్థం చేసుకొని పిచ్చి మొహదాన వాళ్ళు వీళ్ళు అంటారు అనేసి నీ యూట్యూబ్ మానేసుకుంటావని, నీ టైం నీకేంటంటే చెయ్యి, సక్సెస్ అయితే సక్సెస్ అవుతావు, లేకపోతే లేదు, మనకి వీడియోస్ మాత్రం ఎప్పటికి గుర్తుంటాయి కదా మమ్మీ అనేసి ఇక మా పాప కూడా మస్తు ధైర్యం చెప్తారు అనమాట నాకు. మా అమ్మ ఉన్న మా పాప మస్తు ధైర్యం చెప్తారండి నాకైతే. పాప మా ఆయన కూడా అసలు ఏమనడు, కొన్ని ఒక్కొక్కసారి తిడతాడు, మళ్ళీ తర్వాతకి మళ్ళీ అర్థం చేసుకొని పోనీతి ఒకరు మనకు పె ఒకటే అర్థం చేసుకోవాలండి మనకి. ఇప్పుడు నాకు జబ్ నాకు రోగం వస్తే నాకు.